కవిత ఏవైతే ఆరోపణలు చేసిన దానిపైన అసలు మీ బాస్ కేటీఆర్ కలవడం కానీ మాట్లాడడం కానీ ఏమైనా చేసినారా?
కలిసినా కానీ నేను నన్ను అడగలేదు వాళ్ళు.
అంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మీకు ఇండైరెక్ట్గా బీఆర్ఎస్కి డ్యామేజ్ కదా ఆమె వ్యాఖ్యలు ఇవన్నీ కూడా.
అక్కడ డ్యామేజ్ అని అనంగానే ఆమెకే డ్యామేజ్ అసలు ఆమె అనుకుంటుంది కానీ ఆమెకే డ్యామేజ్. ఎందుకంటే ఒక తండ్రిని తిట్టడము, తండ్రి పెట్టిన పార్టీని తిట్టడం అనేది ఆమెకే నష్టము. ఆమె ఇప్పటికైనా అన్నీ బంద్ చేసుకొని ప్రజాసేవ చేసుకొని నా నెంబర్ ఉంటే మంచిది, మా కోరిక అది.
మీరు అన్నారు అంటే గతంలో ఆమెకు ఎంపీ ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ లేకపోతే ఏడ్చింది, 4 రోజులు తినలేదు అన్నది కవిత.
100% అది, 100% అది మాకు తెలుసు కదా, మాకు ఎమ్మెల్యేలు తెలుసు కదా.
నిజమేనా?
ఓటేసేది ఎమ్మెల్యేలు ఓట్లాడేటప్పుడు అడుగుతారు కదా వాళ్ళని కూడా.
ఓకే.
అడిగినప్పుడు ఉంది ఇట్లా అంటే చేయండి బిడ్డ, మరి ఏం చేస్తాం
ఇప్పుడు కూడా విమర్శించాలంటే ఏమైనా అడ్డొస్తుందా? అంటే కేసీఆర్ కూతురు కదా, కేటీఆర్ చెల్లె కదా అని.
అన్న. కొద్ది ఎంత ఉన్నా కొద్ది అనిపిస్తుంది కదా అన్న, ఎంత ఉన్నా అయ్యో నేను అంటున్నా కానీ అక్కడ కేసీఆర్ కూతురు కదా అన్న ఫీలింగ్ అయితే కడుపులో ఉంటుంది కదా, ఎంతనా ఆ బాధ అయితే ఉంటుంది కదా. కాబట్టి ఇక ఊరికే అడుగుతుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఒకసారి అనేసం అయిపోయా, రోజు ఆ పిల్ల గురించి అంటుంటే నాకు కూడా మంచిది కాదు కదా. ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటి, నేను క్వశ్చన్గా నేను టీవీగా 4,000 కోట్ల రూపాయలు బయట పెట్టండి,
రైట్. 4,000 కోట్లు కృష్ణార్పణము అనేది దాన్ని బయట పెట్టాలి.
బయట పెట్టాలి కదన్న. నిజాయితీ పరులం, నిజీ పరులం, మా ఛానళ్ళము, మా పై పరులం అంటే నాకు బయట పెట్టండి. ఏదో పనికిరాదు పట్టుకొచ్చి నీది గాడ మాధవరావు ఉందంట, నీది గాడ ఉందంట, ఇప్పుడు ప్రణీత్ గ్రూపు, ప్రణీత్ కంపెనీ అలాగా ప్రణీత్ లెక్క, నాకేం సంబంధం ఉంటుంది? నిజంగా ప్రణీతి ఉందనుకోండి, ఇప్పుడు నువ్వు ఛానల్లో పనిచేస్తావు, నువ్వు వెళ్ళిపోతావు, రేపు ఛానల్ తప్పు చేస్తుంది, అమ్మ నిన్ను అడుగుతారా?
రైట్.
నువ్వు ఉన్నంతవరకు నీ రెస్పాన్సిబిలిటీ, నువ్వు మనకి వెళ్ళిపోయినాక నీకు రెస్పాన్సిబిలిటీ ఏంటి? అవునా కదా? మనం ఒక కంపెనీలో పనిచేసినప్పుడు ఆ కంపెనీలో ఏం జరిగినా వర్కర్కి సంబంధం ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత అలా మంచి అయిందా చెడు అయిందా అనేది ఆ ఎండి చూసుకుంటాడు. ఎండీని అడగాలి, మీకు ఏం జరుగుతుంది, ఏం సంగతి, ఈ కృష్ణారావు ఎందుకు వెళ్ళిపోయాడు, ఆయన నచ్చకెళ్ళాడా, నువ్వు ఇలా కొట్టావా? ఆయనను అడిగితే ఆయన జవాబు చెప్తాడు, నన్ను అడిగితే నేనేం జవాబు చెప్పాలి?
నార్మల్ ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేలే వాళ్ళ కొడుకులని రాజకీయాల్లో దింపుతున్నారు, వాళ్ళు కాన్వెల్ వేసుకుని తిరగడము, కొంతమంది టికెట్లు కూడా ఇప్పించినారు.
అసలు మా కొడుకు రాజకీయాలు తిరిగారని తిట్టుతున్నాడు.
ఎందుకు అంటే మీరే
నీలాగా మంచి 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 బతికేటోని నన్ను ఇల్లు ఎత్తేసినావు, ఇదేంది రోజు 4,000 కోట్లు 3 రోజులు తిట్టి తిట్టి ఏంది లొల్లి పంచాది, నేనే బిజినెస్ చేసుకొని బతికేటోడు, నా పేరే గుర్తుపట్టరాడు, నా పేరంతా అంత మోగిపించిన నీ వల్ల ఆయన నన్ను తిడుతున్నాడు.
ఎవరు మీ అబ్బాయి అంటుండా?
వాడు చదువుకున్నాడు, అమెరికా చదువుకున్నాడు, వానికి నచ్చితే మీకు నచ్చుతా, నువ్వు చదువుకున్న పిల్లాడు నువ్వు కూడా నచ్చుతా, నువ్వేమైనా నువ్వు నిజంగా అవినీతి చేసిండు మా నాన్న అంటే బాధపడతాడు, అని తెలియదా ఏం చేసిండు అని.
ఇప్పుడు మళ్ళీ ఇంకా రాజకీయాల్లోకి ఇంకా దింపరా ఇంకా?
అతను రాడు, నువ్వు పిలిచిన రాడు. ఈ రోజు వరకు కూడా కనబడలేడు అంటే అర్థం చేసుకో. మా తమ్ముళ్ళే, మా తమ్ముళ్ళు 60 ఏళ్ళు, మా తమ్ముడు 55 ఏళ్ళు కనబడతారు, గుర్తుపడతారు. ఒక్కరిని గుర్తుపడమని చూస్తాం మా తమ్ముళ్ళు.
నార్మల్గా ఎమ్మెల్యేలను చూస్తే అందరూ 9 గంటల తర్వాత ఆఫీస్లోకి వస్తారు. మీరు వస్తే నిన్న రాత్రి కూడా చెప్పినారు 9 తర్వాత నేను వెళ్ళిపోతా, పనులు ఉంటాయని చెప్పేసి. మీరు చాలా ఎర్లీగా వచ్చినారు ఆఫీస్కి. రోజు ఇంతనా మీరు?
పనులే అంటే నా ఇప్పుడు 9, 6 గంటలకు వచ్చినా ప్రజలు వస్తారు, పని చేసుకుని పోతారు. ఇప్పుడు చనిపోయిండని కూర్చున్నారు, పోకపోతే ఊకుంటు రాదు. ఇట్లా నాకు ఒకటి అంటే 2, 3 అవుతుంది. ఈ సాగులో
మాధవరం కృష్ణారావు అసలు పబ్లిసిటీ ఏం లేదు అసలుకి,
మాకేముండదు, ప్రజలే సపోర్ట్ మాకు.
వద్దంటారు.
నాకు ప్రజలు తప్ప నాకు ఏమొద్దు, నాకు అవసరమే లేదు. ఈ ఆరోపణలు నిరూపించాలి అనేది కోరిక, నిరూపించాలి. నేను మళ్ళా 1000 సార్లు మీ టీవీలో అడిగినా 4000 కోట్ల రూపాయలు ఆరో రాసినటువంటి పేపర్ కానీ, చూసినటువంటి పేపర్ కానీ, అడిగేటటువంటి యాంకర్లు కానీ నిజాయితీ నిరూపించమని కోరుతున్నాను.
సహజంగా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీ మారుతుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఏమైనా పిలుపు రావడం ఇలాంటివి ఏమైనా జరిగినాయి మీకు?
నాకేం కర్మ కాంగ్రెస్లో కొనే, నేను కాంగ్రెస్లో కొన్నాను అనుకో 4000 కోట్ల కూర్చో పోయిందంటారు వాళ్ళు.
ఖచ్చితంగా పోయే ప్రసక్తి లేదంటారు.
అంటారు కదా. అసలు ఇంకా పార్టీ మారే ప్రసక్తి లేదు. ఇట్లా టీఆర్ఎస్లో ఉంటా, టీఆర్ఎస్లో ఉంటా ఖచ్చితంగా 100కి 100 రూపాయలు రేపు అధికారం వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, ప్రజాసేవ చేస్తా.
ఓకే.
ఇంకా పార్టీ మారాడు, ఒకసారి మారాడే ధమాకా రాదు, ఇంకా రెండోసారి మా పార్టీ.
అలాంటి మీ గతంలో అరికెపూడి గాంధీ వాళ్ళు చేరినప్పుడు మీకు కూడా పిలవడం ఇవన్నీ జరగలేదా?
రేపు ఆయన బ్రహ్మరథం పిలిచి ఇప్పుడు నాకు కొల్లికు రేవంత్ రెడ్డి ఇద్దరం కలిసి పని చేసాం, అడగడా ముఖ్యమంత్రి అయినా అన్న రా నన్ను అడగడా?
ఎందుకు పోలే మళ్ళీ మీరు పార్టీ ఎందుకు మారలేదు?
ఎందుకు వాళ్ళు ఊగే పార్టీలు మారుతాడు, తిట్ట తిడుతురు జనాలు, ఓడిపోతాడు, ఎవరు చేస్తాడు. నాకు నా గాంధీ కన్నా ఎక్కువ పరిచయం నాకు రేవంత్ రెడ్డి. మాకున్న క్లోజ్ చూస్తే మాకు ఉంది, కానీ ఆయన మాట రమ్మంటాడు, అడగరా, ఏ రానా మరి నేను ముఖ్యమంత్రి అయినా నీ కొలీగా అంటాడు, అన్నాడు పోవాలనా? ఆయన నన్ను రమ్మన్నాడు, రానంటే సపరేట్ ఇవ్వకుండా ఆయన నన్ను ఏం ప్రెషర్ వేయలేదు. గిట్లనే పగబట్టి గిట్లనే ఇటువంటి అడ్డమైన దాని మీద ఇటువంటి దొంగలు చేయమయ్యారు కదా, పోయి ఇక నన్ను నాశనం చేయాలన్నా ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ లీడర్ ఎక్కడ నన్ను ఇబ్బంది పెడతలేరు, చూస్తలేరు. మా దాంట్లోకి పోయిన వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడతారు.
సరే, ఇప్పుడు డీలిమిటేషన్లో భాగంగా చాలా డివిజన్లు పెరిగినాయి. ఇప్పుడు మీరు దాదాపు 70,000 పైన మెజారిటీతో గెలిచినారు, చాలా డివిజన్లు పెరిగినాయి. ఎట్లుంది మీ కార్యకర్తలకు? అంటే ఎవరికి పెద్దపీట వేస్తారు?
ఏమో ఆ డివిజన్లు అయితే చక్కగా చేయలేవు, చక్కగా అయితే కాలేవు అవి, అంతే అడవులో చేసిర్రు.
ఓకే,
మంచి చేస్తారా చూద్దాం. అవి ఎస్సీలు అయితే, బీసీలు అయితే, మహిళలు అయితే, ఓసీలు అయితే. నాకు 5000 మంది కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలు కరువు లేదు కూకట్పల్లిలో.
రైట్. సో ఇటు ఏమంటారు, డీలిమిటేషన్ అయినా కదా చాలా మందికి అవకాశాలు కూడా వస్తాయి కదా.
వస్తుంది, మంచిగా వస్తుంది కానీ వస్తుంది. కానీ నిలబడాలంటే రిజర్వేషన్లు కలగాలి కదా, రిజర్వేషన్ కలగాలి, కులాలకి ఇవ్వాలి, ఈ కులం అనాలి, ఆ కులం అనాలి, నీ అసలు యూత్ అసలు మేము ఉంటామన్నా అంటారు, అసోసియేషన్ వాళ్ళు అంటారు, అందరూ వస్తారు.
ఈ రోజుల్లో డబ్బులే కావాలి కదా ఎమ్మెల్యే గారు రాజకీయాల్లో ఉండాలంటే ఖచ్చితంగా.
ఇప్పుడు
మీరు డబ్బులు లేని రాజకీయాలు చూసినారు, డబ్బులున్న రాజకీయాలు చూసినారు.
ప్రజలతోని ఎవడు మంచిగా ఉంటే వాడు గెలుస్తాడు. నీ డబ్బు ముఖ్యమని చాలా మంది అంటారు. అట్లాంటి అంబానే ప్రధానమంత్రి అవుతుండే, టాటా బిర్లానే ప్రధానమంత్రి అవుతుండే. డబ్బు ఉంటే ప్రజల ప్రేమ ఉన్నోడే గెలుస్తాడు.
డబ్బుల పరమ
ఈ పైసలు అనేటివి అన్నీ కామన్, ఇవి కామన్. ఇప్పుడు ఒక ఛానల్ ఉంటుంది, ఛానల్ ఎలక్షన్లో వాళ్ళు కూడా మా ఛానల్కి యాడ్ ఇవ్వమని అడుగుతారు. ఎందుకు అడుగుతారు వాళ్ళు? వాళ్ళ టీవీ కూడా బతకాలి కదా.
అవును,
వాళ్ళ టీవీలో పనిచేసేటటువంటి వీళ్ళకి జీతాలు ఇవ్వాలి కదా. అది తప్పంటమా? తప్పనా కదా. కాబట్టి రాజకీయం చేసినప్పుడు కూడా వచ్చి భోజనం పెట్టాలి, టిఫిన్ పెట్టాలి, బండ్లు పెట్టాలి, ప్రచారం చేయాలి. పైసలు అయితే కావు కదా.
రైట్. సో ఫైనల్గా ఇప్పుడు కవిత పైన మీరు లీగల్ ఫైట్కి దిగినారు, పంపించడం జరిగింది, అంతేనా?
అంతే, కోర్టు చూసుకుంటుంది.
కోర్టు చూసుకుంటుంది. ఏం చెప్తారు ఈ విషయంలో ఫైనల్గా?
నేను పంపించిన, నాకు వాళ్ళ అనిల్ అంటే అయినా పంపించిండు, నా కవిత ఏం పంపలే, అనిల్ పంపించిండు. కవితకు నేను పంపించిన.
రైట్, అంతే. న్యాయస్థానంలో చూసుకుందాం.
ఆ కవిత అనేటటువంటి అమ్మాయి ఈ విమర్శలు మార్చి మంచి ఆలోచన చేయి, చెప్పిన మాట వినకు తల్లి, నీకు భవిష్యత్తు ఉంది, సపోజ్ నీ తండ్రి దగ్గరకు వచ్చి ఉంటే మంచిది అనిపిస్తుంది.
పార్టీ కూడా పెడతా అంటుంది కదా
సరే, పార్టీ పెట్టుకో ఏం పెట్టుకో అని తండ్రిని బాధ పెట్టకమని చెప్తున్నా.
డైరెక్ట్ మళ్ళీ బీఆర్ఎస్ లో ఉంటే బెస్ట్ అంటారు వచ్చి, అంతేనా?
తండ్రి దగ్గర అంటున్నాను, బీఆర్ఎస్ అంటే తండ్రి దగ్గరకు వచ్చి ఉన్నామా, తండ్రిని ఇబ్బంది పెట్టకు, పెద్దోడు, ఏజ్లో పెద్దోడు.
ఈ వయసులో కేసీఆర్ ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కవిత చేయొద్దంటారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తెచ్చినోడు, మహాత్మా గాంధీ అంత గొప్ప పేరున్నది, అతన్ని బాధ పెట్టకు తల్లి, నీ వల్ల నన్ను తిట్టిన ఆయన తిట్టినట్టే కదా, ఆయన కింద పనిచేసినాడు. కాబట్టి నీతి నిజా బతికిటోళ్ళు ఏమో పడకుండా దొంగలు ఏమో వాడు అని చెప్పి నేను తెలియజేస్తాను.
రైట్ సార్, ధన్యవాదాలు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.